కొండ బిట్రగుంట గ్రామంలో సుప్రసిద్ధమైన పురాతన శ్రీప్రసన్న వెంకటేశ్వరస్వామి ఆలయం కొండమీద ఉంది. సుమారు ఎనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్పుకుంటారు. దీనిని బెలకుట క్షేత్రం అంటారు. ఇక్కడ దేవుడు కొండ మీద వెలసి ఉంటాడు.
జై శ్రీరామ్.
కొండమీద వెంకటేశ్వర స్వామి ఆలయము, లక్ష్మీదేవి ఆలయము ఉంది. వెంకటేశ్వర స్వామి ఆలయము ఎదురుగా ఆంజనేయ స్వామి ఆలయము ఉంది. ఆ ప్రాంగణములోనే కృష్ణుని ఆలయము, నవగ్రహాలు ఉన్నాయి. నారద మహర్షి కొండబిట్రగుంట బెలంలో తపస్సు చేసి విముక్తి పొందిన ప్రాంతంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని ప్రతీతి. నారద మహర్షి ఆలయము కొండకి కొంచెం క్రింద భాగాన ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరము ఫాల్గుణ మాసంలో స్వామివారి తిరునాళ్లు ఏడు రోజుల పాటు వైభవంగా జరుగును. ఫాల్గుణ పౌర్ణమి రోజున స్వామివారి కళ్యాణం, తరువాత రథోత్సవం నిర్వహించెదరు. దాదాపు నాలుగు లక్షల మంది జనం ఈ తిరునాళ్లను సందర్శిస్తారు.